హాయ్ అండి, welcome to my channel. A P రాష్ట్రంలో ఉద్యోగ వర్గాల్లో అత్యంత ఆసక్తికరంగా మారిన డిఏ మరియు డిఆర్ అరియర్స్ బకాయిల చెల్లింపుల గురించి ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ నుండి అందిన అధికారిక సమాచారం ప్రకారం ఎవరికి ఈరోజు నగదు అనేది జమ అవుతుంది, ఏ బకాయిలు జమ అవుతాయి, ఎవరికి ఆలస్యం అవుతుంది అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇక హైప్ this video అని చెప్పి ఒక బటన్ కనిపిస్తుంది, హైప్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఈ సమాచారం మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ అరియర్స్ చెల్లింపుల ప్రక్రియ వేగవంతమైందండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై సంవత్సరానికి ముందు పదవీ విరమణ చేసిన పెన్షనర్లలో ఇప్పటి వరకు సాంకేతిక కారణాల వల్ల నగదు అందని వారికి ఈరోజు మంగళవారం నాడే వారి ఖాతాలో సొమ్ము జమ అయ్యే అవకాశం ఉందని తాజా సమాచారం అయితే అందుతుంది. అంటే గతంలో బకాయిలు ఉండిపోయిన రిటైర్డ్ ఉద్యోగులందరికీ ఇది ఒక గొప్ప ఊరటనిచ్చే అంశం అని అయితే చెప్పవచ్చండి. అయితే కొంతమంది ఉద్యోగులకి, పెన్షనర్లకి గత కొన్ని రోజులుగా ఈ బకాయిలు అందటం లేదు. దీనికి ప్రధాన కారణం సాఫ్ట్వేర్ పరమైన కొన్ని సాంకేతిక సమస్యలు అని అధికారులు అయితే గుర్తించారు. ఈ లోపాలను సరిదిద్దటానికి రాష్ట్ర అధికార యంత్రాంగం ఇప్పటికే దిద్దుబాటు చర్యలను కూడా ప్రారంభించింది. ఎవరైనా ఉద్యోగులు లేదా పెన్షనర్లు తమ బకాయిల కోసం ఇంకా బిల్లులు సబ్మిట్ చేయని పక్షంలో వారికి ప్రభుత్వం మరొక్కసారి అవకాశాన్ని కల్పిస్తుందండి. దీనివల్ల ఎవరూ నష్టపోకుండా అందరికీ న్యాయం జరుగుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. ఇక ఆర్థిక శాఖ మరియు ఖజానా శాఖ అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం డిఏ అరియర్స్ కోసం ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందని, కాబట్టి బడ్జెట్ లేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం ప్రాసెసింగ్ ఆలస్యం వల్ల మాత్రమే కొంతమందికి నగదు అందటం లేదని, ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి నిధులు వస్తాయని వారైతే స్పష్టం చేశారండి. ఇక సిఎఫ్ఎంఎస్ డిపార్ట్మెంట్ వారితో జరిపిన చర్చల ద్వారా కూడా ఇదే విషయం వెల్లడైంది. అయితే ఈ సాయంత్రంలోపు సాధ్యమైనంత ఎక్కువ మందికి నగదు అనేది జమ చేయడానికి సర్వర్లను సిద్ధం చే చేశామని కూడా తెలిపారు. ఒకవేళ ఏవైనా కారణాల వల్ల ఈరోజు సాయంత్రం వరకు జమ కాకపోతే ఖచ్చితంగా బుధవారం, గురువారం లోపు ఆ నిధులు అనేటివి మీ అకౌంట్లో కనిపిస్తాయండి.
ఇక మరో ముఖ్యమైన క్లారిటీ ఏంటంటే జెడ్పీ యాజమాన్యంలో పనిచేస్తున్న ఉద్యోగులకి సంబంధించిన వివరాలండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మొత్తం ఆరు డిఏ అరియర్స్ని పాత పెన్షన్ విధానం కింద అంటే ఓపీఎస్ కింద ఉన్న ఉద్యోగులకి ఇప్పటికే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలోనే వారి జెడ్పీపీఎఫ్ అకౌంట్లో జమ చేయటం జరిగింది. అంటే ఈ ఆరు డిఏలు ఓపీఎస్ ఉద్యోగులకి గతంలోనే క్రెడిట్ అయిపోయాయండి. కానీ అప్పట్లో సిపిఎస్ ఉద్యోగులకి ఆ నిధులు జమ కాలేదు. ప్రస్తుత ప్రభుత్వం దీనిని పరిశీలించి పెండింగ్లో ఉన్న ఆ డిఏలను ఇప్పుడు సిఎఫ్ సిపిఎస్ ఉద్యోగులకి విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పటికే ఓపీఎస్ కింద ఆరు డిఏలను గతంలోనే పొందిన ఉద్యోగులకి ఇప్పుడు కొత్తగా ఎటువంటి అరియర్స్ అనేటివి జమ కావు అనే విషయాన్ని గమనించాలి. కేవలం ఆనాడు నిధులు అందని సిపిఎస్ ఉద్యోగులకి మరియు రెండు వేల ఇరవైకి ముందు రిటైర్ అయిన వారికి మాత్రమే ప్రస్తుతం నగదు జమ అవుతుందండి. ఇందులో ఎటువంటి గందరగోళం చెందాల్సిన అవసరం లేదు. ఏపీ సిపిఎస్ఈఏ సంఘం నాయకులు కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. నిధుల విడుదల ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని, ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని వారు భరోసా ఇస్తున్నారు. మొత్తానికి ఈరోజు సాయంత్రంలోపు ఉద్యోగుల మొబైల్ ఫోన్లకి క్రెడిట్ మెసేజ్లు వచ్చే అవకాశం కూడా మెండుగా ఉందండి. సాంకేతిక లోపాలు ఉన్న వారిని కూడా గుర్తించి వెంటనే సరిచేస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల వేలాది మంది ఉద్యోగ కుటుంబాలకి ఆర్థికంగా వెసులుబాటు లభించనుంది. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ రెండు మూడు రోజుల్లోనే అందరికీ కూడా జమ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా జమ అవుతాయండి, ఎవరు కూడా కంగారు పడవద్దు. Thank you for watching.